18 సంవత్సరాల అత్యంత చిన్న వయసులో భారతదేశ స్వాతంత్రం కోసం ఉరికంబం ఎక్కి ప్రాణాలను తృణప్రాయంగా త్యజించి తన ఆత్మ బలిదానాన్ని దేశం కోసం సమర్పించిన అమరవీరుడు Khudiram Bose. Welcome to old photo bioscope. Old photos, పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. మీరు చూస్తున్న ఈ ఫోటో అత్యంత చిన్న వయసు 18 ఏళ్ల లేలేత నూనూగు మీసాల ప్రాయంలో ప్రాణాలను దేశం కోసం అర్పించిన అమరవీరుడు Khudiram bose యొక్క ఒరిజినల్ ఫోటోని మీరు చూస్తున్నారు. సత్యాగ్రహంతో దేశానికి స్వాతంత్రం వచ్చిందన్న చరిత్రలను చిన్నప్పటి నుంచి చదువుతూనే ఉన్నాం. ఎంతమంది విప్లవ వీరుల ప్రాణాలు దేశం కోసం ఆహుతి అయ్యాయో, ఎందరి అమరవీరుల శరీరాలు ఉరి కొయ్యలకు వేలాడాయో, ఎంతమంది వీరమాతల కడుపు శోకంతో హృదయాలు రగిలిపోయాయో, ఎందరు భరతమాత ముద్దు బిడ్డల చరిత్రలు కాలగర్భంలో కలిపివేయబడ్డాయో, చరిత్ర దాయలేకపోయిన అలనాటి పాత ఛాయాచిత్రం విప్లవ వీరుడు Khudiram bose. 1908 ఆగస్టు 11వ తారీఖున అగ్నిశిఖలా రగిలే లేలేత నూనూగు మీసాల 18 ఏళ్ల ప్రాయంలో ప్రాణాలు అర్పించాడు దేశం కోసం. ముజఫర్పూర్ జైల్లో దేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన అత్యంత చిన్న వయసు అమరవీరుడు Khudiram bose. 1889 డిసెంబర్ 3న పశ్చిమ బెంగాల్లోని మిడ్నాపూర్ జిల్లాలో జన్మించారు. చిన్న వయసులోనే బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాటం వైపు ఆకర్షితులై అనుశీలన సమితి మరియు జుగంతర్ గ్రూపుల్లో చేరారు. ఆ కాలంలో దేశభక్తులను కఠినంగా శిక్షిస్తున్న మెజిస్ట్రేట్ డగ్లస్ కింగ్స్ఫోర్డ్ను హత్య చేయడానికి మిత్రుడు ప్రఫుల్ల చాకితో కలిసి బాంబు విసిరాడు గుర్రపు బగ్గీపై. అయితే ఆ ప్రమాదంలో పొరపాటున ఇద్దరు ఆంగ్లేయ మహిళలు మరణించారు. ఆ కేసులో అరెస్ట్ అయిన ఖుదీరామ్ను 1908 ఆగస్టు 11న ముజఫర్పూర్ జైలులో ఉరితీయడం జరిగింది. ఉరితీసే రోజు తెల్లవారుజామున ఆయన కోరిక మేరకు హుగ్లీ నదిలో స్నానం చేసి భగవద్గీత చేతబూని చిరునవ్వుతో ఉరికంబం ఎక్కిన వీరుడుగా ఆయన చరిత్రలో నిలిచిపోయారు. ఆయన త్యాగానికి గుర్తింపుగా బెంగాలీలో వినిపించే దేశభక్తి గీతం ఏక్ బార్ బిదాయి దేమా అంటూ ప్రజల గుండెల్లో నిరంతరం మారుమోగుతూనే ఉంటుంది. ప్రజల హృదయాల్లో ఆయన చిత్రం కదులుతూనే మెదులుతూనే ఉంటుంది. వారి చెవుల్లో ఆయన యొక్క వందే మాతర నినాదం గింగుర్లు కొడుతూనే ఉంటుంది. తరతరాలుగా భారతదేశ యువతకు స్ఫూర్తిగా ఆయన త్యాగం స్ఫూర్తిని రగిలిస్తూనే ఉంటుంది. పశ్చిమ బెంగాల్లోని మిడ్నాపూర్ జిల్లాలోని హబీబ్పూర్ గ్రామంలో జన్మించారు Khudiram bose. 1889 డిసెంబర్ 3న బెంగాల్లోని త్రైలోక్యనాథ్ బోస్ మరియు లక్ష్మీప్రియాదేవి దంపతులకు జన్మించారు. ఆయన తండ్రి నెరజోలులో తహసీల్దార్గా పనిచేసేవారు. ఖుదీరామ్ తన తల్లిదండ్రులకు నాలుగవ సంతానం. అతను పుట్టకముందే అతని తల్లిదండ్రులకు ఇద్దరు కుమారులు జన్మించారు. కానీ ఇద్దరు అకాల మరణానికి గురయ్యారు. ఆ సమయంలో వారి యొక్క సంస్కృతిలో ఒక ఆచారం ప్రబలంగా ఉండేది. అక్కడ నవజాత శిశువు 3 పిడికెడు ధాన్యాలకు బదులుగా తన పెద్ద సోదరికి ప్రతీకాత్మకంగా అమ్మేవారు. ఈ ఆచారాన్ని ఖుద్ అని పిలుస్తారు. మరియు నవజాత శిశువు అకాల మరణాన్ని నిరోధించడానికి ఖుదీరామ్ను తన అక్కకు అమ్మడం జరిగింది. దాన్నే వారి యొక్క సాంస్కృతిక ఆచారంలో ఖుద్ అని పిలుస్తారు. అలా ఆ ఆచారం పేరు మీదుగానే ఆయనకు ఖుదీరామ్ అనే పేరు వచ్చింది. 6 సంవత్సరాల వయసులో ఖుదీరామ్ తన తల్లిని కోల్పోయారు. మరియు 7 ఏళ్ల వయసులో అతని తండ్రి మరణించారు. అతని అక్క అపురూప రాయ్ తన భర్త అమృతలాల్ రాయ్తో కలిసి అతన్ని పెంచింది. అతను తమ్లుక్లోని హామిల్టన్ హై స్కూల్లో చదివారు. 1902 మరియు 1903 సంవత్సరాల్లో శ్రీ అరబిందో రచనలకు ప్రభావితమై ఆయన యొక్క ప్రసంగాలకు ఆకర్షితుడయ్యాడు. అత్యంత చిన్న వయసులోనే భారతదేశ స్వేచ్ఛ కోసం విప్లవాత్మక సమూహాలతో కలిసి బహిరంగ ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఆ సమయంలోనే 15 ఏళ్ల వయసులో అనుశీలన సమితిలో చేరారు ఖుదీరామ్. భారతదేశంలో బ్రిటిష్ రాజుకు వ్యతిరేకంగా కరపత్రాలు పంపిణీ చేసినందుకు గాను అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది 15 ఏళ్ల వయసులో ఒకసారి. బెంగాల్లోని యువ విప్లవకారులను దౌర్జన్యంగా అణచివేస్తూ వారిపైన కఠినమైన శిక్షలు అమలు చేస్తున్న చీఫ్ మెజిస్ట్రేట్ డగ్లస్ కింగ్స్ఫోర్డ్ను హత్య చేయడానికి ప్రణాళిక రచించింది విప్లవ సంస్థ అనుశీలన సమితి. ఈ యొక్క ప్రణాళికను అమలు చేయడానికి యువ దేశభక్తులు విప్లవ వీరులైన ప్రఫుల్ల చాకి, ఖుదీరామ్ బోస్ను ఎంచుకున్నారు వారు. 1908 ఏప్రిల్ 30వ తారీఖు రాత్రి వేళ ప్రఫుల్ల చాకి, Khudiram bose ముజఫర్పూర్లోని యూరోపియన్ క్లబ్కు చేరుకున్నారు. వారి వద్ద ఒక రివాల్వర్, ఒక బాంబు ఉన్నాయి. కింగ్స్ఫోర్డ్ క్లబ్ నుంచి బయటకు వచ్చి ఆ గుర్రపు బగ్గి ఎక్కగానే దానిపైన బాంబు విసరాలనేది వీరి యొక్క ప్రణాళిక. సరిగ్గా రాత్రి సమయం 8:30. క్లబ్లో నుంచి ఇద్దరు ఆడవాళ్ళు, ఒక పురుషుడు వచ్చి గుర్రపు బగ్గి ఎక్కారు. పొరపాటున వారు కింగ్స్ఫోర్డ్ అనుకొని ఆ గుర్రపు బగ్గి పైన బాంబు విసరడం జరిగింది. ఆ దాడిలో ఇద్దరు మహిళలు మరణించారు. బాంబు విసిరిన అనంతరం ప్రఫుల్ల చాకి, Khudiram bose చెరొక దిక్కు పరిగెత్తారు. రాత్రంతా వారు పరిగెత్తూనే ఉన్నారు. తెల్లవారిన తర్వాత ఒక రైల్వే స్టేషన్లో ప్రఫుల్ల చాకీని పోలీసులు పట్టుకోబోతుండగా తుపాకీతో తన నోట్లో కాల్చుకొని తనను తాను ఆత్మహత్య చేసుకున్నారు ప్రఫుల్ల చాకి. ఆ తర్వాత ఒక రైల్వే స్టేషన్లో టీ తాగుతుండగా ఖుదీరామ్ బోస్ను పోలీసులు పట్టుకున్నారు.
Khudiram బోస్ను నిర్బంధించి 2 నెలల విచారణ అనంతరం తనకి ఉరిశిక్ష విధించడం జరిగింది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. 1908 ఆగస్టు 11న ఈ శిక్ష అమలుపరచబడింది. పెదవులపై చిరునవ్వు చెదరకుండా మృత్యువును ఆహ్వానించాడు Khudiram bose. దేశం కోసం బలిదానం చేశాడు. ఆత్మత్యాగం చేసిన ఆ మహావీరుడు తనని ఉరితీసే ముందు పెదవులపై చెరగని చిరునవ్వుతో వందే మాతరం అంటూ నినదిస్తూ భారతమాత దాస్య శృంఖలాల విముక్తి కోసం, భారతదేశ స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా అర్పించాడు. భారతదేశ చరిత్రలో అత్యంత చిన్న వయసులో దేశం కోసం, దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలను అర్పించిన అమరవీరుడు Khudiram bose. 1908 భారతదేశ రాజకీయాల్లో గాంధీ ఇంకా ప్రవేశించనే లేదు. భారతదేశ స్వేచ్ఛా స్వాతంత్రాలంటే ఏంటో కూడా తెలియనే లేదు. ఆ రోజుల్లోనే భారతదేశ స్వాతంత్రం కోసం ప్రాణాలను ఎందరో అమరవీరులు అర్పించారు. ఎంతోమంది విప్లవ వీరులు, యువ కిషోరాలు, కన్న వీరమాతలు ఎందరో వారి యొక్క కన్న బిడ్డలు, దేశమాత ముద్దు బిడ్డలను, వీర కిషోరాలను కోల్పోయారు. అలాంటి చరిత్రలను దాచి బోసి నవ్వులతో దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చాడని చెవిలో పువ్వులు పెట్టిన చరిత్రలను మనం చదివాం చిన్నప్పటి నుంచి. మిత్రులారా, వాస్తవ చరిత్రలను తెలుసుకోండి. మన భారతదేశ వీరత్వాన్ని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర యువ కిషోరాల చరిత్రలను భావితరాలకు తెలియజేయండి. నిరంతరం రగులుతున్న వారి యొక్క స్ఫూర్తిని మన ముందు తరాలకు, యువకులకు అందచేయండి. వారి యొక్క త్యాగ నిరతికి శిరస్సు వంచి నమస్సులు తెలియజేయండి. ఓల్డ్ ఫొటోస్, పాత ఛాయాచిత్రాలు ఆనాటి చరిత్రకు సజీవ సాక్ష్యాలు. నేను మీ రాజు, oldphoto bioscope. జై హింద్.